Eroje karthika మాసంలో చివరి somavaram. ఈరోజు ratri 12 gantalalopu మీ gas stov kindha idi pettandi. ఇక దుష్టశక్తులు కానీ దరిద్రదేవి కానీ మీ అదృష్టాన్ని ఆపలేదు. ఏ దుష్టశక్తి అయినా సరే మీకు పట్టే అదృష్టాన్ని, మీకు రాబోయే అదృష్టాన్ని ఆపనే ఆపలేదు. ఎందుకంటే అత్యంత పవిత్రమైనటువంటి మాసం karthika మాసం. ఈ మాసంలో వచ్చింది somavaram. సహజంగానే karthika మాసంలో వచ్చిన somavaram, శనివారం, శుక్రవారం, మంగళవారానికి చాలా ప్రత్యేకమైన స్థానం ఉంది. karthika మాసంలో శివకేశవుల అనుగ్రహం సులువుగా లభిస్తుంది. karthika మాసం అంటే శివకేశవులకి అత్యంత ప్రీతికరమైనటువంటి మాసంగా పరిగణించబడింది. ఈ karthika మాసంలో చివరి రోజు రేపు అమావాస్య మంగళవారం. ఇక అమావాస్య కంటే ముందు వచ్చిన రోజు somavaram, అందులోనూ చివరి karthika మాసం, చివరి karthika మాసంలో వచ్చిన somavaram. కాబట్టి ఈరోజు రాత్రి gas పొయ్యి కింద ఇది ఒక్కటి pettandi chalu. తప్పనిసరి మీ చుట్టూ ఉండే dharidram, మిమ్మల్ని పట్టి పీడిస్తున్న దుష్టశక్తుల ప్రభావం ఇట్టే తొలగిపోతుంది. నరుల కన్ను నరదృష్టి, అలానే ఇంటికి తగిలిన చెడు దృష్టి దోషం, మన ఇంటికి పట్టిన దుష్టశక్తి ప్రభావాలు మన చుట్టూనే ఉంటూ ఎన్నో సమస్యలను సృష్టిస్తూ ఉంటాయి. అలాంటి దుష్టశక్తుల ప్రభావం నుండి బయటపడాలి అంటే ఇలా చేయండి. అలానే karthika మాసం అంటేనే స్నానానికి, దానానికి, దీపానికి అత్యంత పవిత్రమైనటువంటి స్థానం ఉంది. ఇక పుణ్యనది స్నానాలలో karthika మాసంలో ఒక్కసారైనా చేయాలి. పుణ్యనది స్నానం చేయటం వల్ల మీకు పట్టిన dharidram, ఎన్నో జన్మాల పాపాలు తొలగిపోయి అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. రోజు somavaram అయితే karthika మాసంలో చివరి somavaram రోజు జిల్లేడు పూలతో స్వామివారిని అర్చించాలి. అంటే జిల్లేడు పూలను స్వామివారికి సమర్పించాలి. జిల్లేడు ఆకుపైన దీపాన్ని వెలిగించాలి. జిల్లేడు ఆకుని శుభ్రం చేసి 2 మట్టి ప్రమిదలను పెట్టి ఆ మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనెను కానీ పోసి మీ ఇంట్లో శివుడి ఫోటో ముందు దీపాన్ని వెలిగించండి. ఇలా చేస్తే పరమశివుడు అత్యంత మురిసిపోతాడు. అంతేకాదు, ఈరోజు శివలింగాన్ని అభిషేకించటం ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తుంది. సహజంగా పరమశివుడు అభిషేక ప్రియుడు. అందులోనూ karthika మాసంలో శివుణ్ణి అభిషేకించిన వారికి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. అంతేకాదు, మీకు పట్టిన ఎన్నో జన్మాల dharidram, అలానే శనీశ్వరుని దుష్ప్రభావాలు, జాతకంలో శని దోషాలు తొలగిపోతాయి. అంతేకాదు, మన వంటగదిలో ఉండే gas స్టవ్కి అత్యంత ప్రాముఖ్యత ఉంది. పూజ గది తర్వాత అంతటి ప్రాముఖ్యతను మళ్ళీ వంటగదికి మాత్రమే ఇస్తూ ఉంటాము. అలానే పూజ గది సపరేట్గా లేనివారు వంటగదిలోనే దేవుళ్ళ యొక్క విగ్రహాలను, ఫోటోలను పెట్టి పూజిస్తూ ఉంటాము. ఇకపోతే వంటగది చాలా పవిత్రమైనటువంటిది. వంటగదిలో లక్ష్మీదేవి, అన్నపూర్ణాదేవి కొలువై ఉంటారు అని పెద్దల మాట.
వంటగదిలో ఉండే gas స్టవ్ని శుభ్రం చేసుకోవాలి. gas స్టవ్ని ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తూనే ఉండాలి. అలానే gas stov వెనకాల ఉన్న గోడని కూడా శుభ్రం చేసుకోవాలి. gas stov దగ్గర వాడే మసిగుడ్డను 2 రోజులకు ఒకసారి ఖచ్చితంగా ఉతకాలి. ఇలా gas stov దగ్గర వాడే మసిగుడ్డను చాలామంది ఉతకకుండా అలానే వాడుతూ ఉంటారు. అలా వాడడం వల్ల ఇంట్లో ఆర్థిక సమస్యలతో పాటు ఇంకా భార్యాభర్తల మధ్య గొడవలు కూడా వస్తాయి అని పండితులు వివరిస్తున్నారు. అంతేకాదు, లక్ష్మీదేవి ఎక్కడ శుభ్రత సువాసన ఉంటుందో ఆ ఇంట్లోనే ఉంటానని నారదునితో చెప్పినట్టు పురాణ శాస్త్రాలు వివరిస్తున్నాయి. మరి శుభ్రంగా లేని ఇంట్లో ఎవరు ఉంటారు అంటే జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. దీపం వెలిగించని ఇంట్లో, gas stov శుభ్రంగా ఉంచని ఇంట్లో, మసిగుడ్డ ఉతకని ఇంట్లో, అలానే చీకటిగా ఉండే ఇంట్లో, అలానే చెడు వాసన వచ్చే ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉంటుంది. ఎక్కడైతే భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉంటుందో, ఎక్కడైతే దైవాన్ని భక్తి శ్రద్ధతో ఆరాధిస్తూ అనునిత్యం దీపాన్ని వెలిగిస్తారో, ఏ ఇంట్లో అయితే శుభ్రత సువాసన పాటిస్తారో, భక్తి భావంతో ఉంటారో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి నిలుస్తా అని చెప్పింది. అంతేకాదు, పూర్వకాలంలో పెద్దవాళ్ళు gas స్టవ్లు లేనప్పుడు పొయ్యిలు కట్టెల పొయ్యిల పైన వంట చేసేవారు. అప్పట్లో పెద్దవాళ్ళు మన ఇంట్లో ఉండే gas stov కాకుండా కట్టెల పొయ్యి దగ్గర ఆవు పేడ, ఎర్రని మట్టితో అలికేవారు. ఆవు పేడ శరీరానికి మేలుని చేస్తుంది. అంతేకాదు, చెడు బ్యాక్టీరియాలను తొలగిస్తుంది. ఆవు పేడ అనేది మనకు ఆర్థిక స్థితిగతులను కూడా మెరుగుపరుస్తుంది. కాబట్టి ఆవు పేడతో వాళ్ళు పొయ్యిని అలికి వంటలు చేసేవారు. అంటూ ముట్టు వంటివి తగలకుండా జాగ్రత్త పడేవారు. అలానే ఈరోజు స్నానం చేసే నీటిలో 2 చుక్కల ఆవు పాలు, అలానే ఒక మారేడు ఆకుని వేసుకొని స్నానం ఆచరించాలి. ఇలా ఈరోజు కుదరని వారు రేపు అమావాస్య రోజు కూడా ఇలానే చేయవచ్చు. ఇకపోతే gas స్టవ్ని శుభ్రంగా ఉంచుకున్న తర్వాత మాత్రమే ఈ పరిహారాన్ని పాటించాలి. ఇక gas stov దగ్గర ఉండే చెత్తా చెదారాన్ని తొలగించి, gas stov వెనకాల ఉన్న గోడను శుభ్రం చేసి, మసిగుడ్డను శుభ్రం చేసి, gas స్టవ్ని శుభ్రం చేసి ఆ తరువాత మాత్రమే ఈ పరిహారం చేయండి. వంటగదిని శుభ్రం చేసి మంచి సువాసన వచ్చేలాగా ఏదైనా ధూపాన్ని వేయాలి. ఆ తరువాత ఈ పరిహారం చేయండి. తప్పకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెట్టి మిమ్మల్ని ఐశ్వర్యవంతులుగా తీర్చిదిద్దుతుంది. ఇక మీ ప్రతి పనిలో మీ తోడుగానే ఉంటూ విజయాన్ని కలిగింపజేస్తుంది. పరమశివుని అనుగ్రహంతో కోటీశ్వరులుగా మారుతారు. మంచి ధైర్యం, శక్తి, మంచి ఆలోచనలు, ఉన్నత స్థాయికి ఎదిగే గొప్ప గొప్ప ఆలోచనలు, వాటి నుండి పుట్టుకు వచ్చే విజయాలు కూడా మీ సొంతం అవుతాయి. ఇక మరి gas stov kindha ఏది పెట్టాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ని నొక్కండి. వీడియోలోకి వెళితే అత్యంత పవిత్రమైనటువంటి కార్తీక somavaram ఈరోజు రాత్రి 12 లోపు ఒక దీపాన్ని పరమశివుని ముందు వెలిగించి మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకొని ఒక్క బిల్వదళాన్ని స్వామివారికి సమర్పించి పంచామృతాలతో అభిషేకం చేయండి. ఇదంతా ఎప్పుడు చేయాలి అంటే సాయంత్రం 6 దాటిన తర్వాత చేయండి. ఇలా మీకు ఇంట్లో వీలు కాకపోతే గుడిలో చేయవచ్చు, గుడిలో వీలు కాకపోతే ఇంట్లో కూడా చేయవచ్చు. ఇలా చేసి మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకొని gas స్టవ్ని శుభ్రం చేసి వంటగదిని పూర్తిగా శుభ్రం చేసి సువాసన భరితంగా ఉంచి ఆ తరువాత ఒక రాగి ప్లేట్ని లేదా స్టీల్ ప్లేట్ని లేదా ఇత్తడి ప్లేట్ని తీసుకోండి. అందులో మీ దోసెడితో 2 దోసిల్లా దొడ్డుప్పుని వేయండి. తరువాత అందులో పచ్చకర్పూరం, ఒక రూపాయి కాయను, పసుపు రంగు పుష్పం ఉంచండి. అలా ఉంచి ఉంటే మీకు అందుబాటులో ఉంటే జిల్లేడు పువ్వులను 5 లేదా 11 తీసుకొని ఆ ప్లేట్లో చుట్టూరా పేర్చండి. అలా ఉంచిన తర్వాత ఆ ప్లేట్ని మీ gas stov kindha pettandi. ఇలా రాత్రి 12 లోపు చేయండి. ఈ పరిహారాన్ని రహస్యంగా చేస్తే మంచి ఫలితం వస్తుంది. తరువాత మరుసటి రోజు ఉదయాన్నే అంటే అమావాస్య మంగళవారం రోజు ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే ఆ ప్లేట్ని బయటికి తీయండి. అందులో ఉన్న రూపాయి కాయని శుభ్రంగా కడిగి అందులో ఉండే ఉప్పు అలానే పూలను తీసి ఎవరూ తొక్కని ప్రదేశంలో వేయండి. ఆ రూపాయి కాయని అమావాస్య రోజు ఎవరికైనా పేదవారికి దానం ఇవ్వండి. ఇలా చేస్తే కోటి పాపాలు, కోటి దరిద్రాలు, 7 జన్మల పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యంతో కోటీశ్వరులుగా మారుతారు. సంపాదించే ఎన్నో మార్గాలు కనిపిస్తాయి. మీ జీవితంలో కష్టాలు, ఆర్థిక సమస్యలు అనే వాటికి చోటే ఉండదు. ఈ విధమైనటువంటి పరిహారం ఈరోజు రాత్రి 12 గంటలలోపు ఎప్పుడైనా చేయవచ్చు. అత్యంత పవిత్రమైనటువంటి ఈ ఒక్క పరిహారాన్ని పాటిస్తే చాలు, ఎన్నో జన్మల dharidram తొలగిపోయి దాంపత్య జీవితంలో ఆనందాలు ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.